ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి విషయం ఏం తెలుసా? నీ రహస్య పాపముల విషయమై ఎలా ఉండవు, ఎలా ఉండాలి. ప్రతి వ్యక్తిలో దాదాపుగా కొన్ని మాత్రమే చెప్పుకుంటారు, కొన్ని మాత్రం చెప్పుకోరు. అవి రహస్యంగా లోపల ఉంటాయి. యేసుని నమ్ముకున్నా కూడా చాలా మంది జీవితాల్లో పాపాన్ని విడిచిపెట్టరండి. సో ఈ రోజు దేవుడి వాక్యం సెలవిస్తుంది, నువ్వు ప్రభువుని నమ్ముకున్న తర్వాత, యేసుని ఎరిగిన తర్వాత నీ అంతరంగంలో ఏమున్నవో అవి పరిపూర్ణంగా విడిచి పెట్టాలి. హండ్రెడ్ పర్సెంట్ విడిచి పెట్టాలి. సో ప్రభువుని నమ్ముకోకపోయినా, లేదా వాక్యం వింటున్నా ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా నీ జీవితంలో రహస్య పాపములు ఉన్నట్లయితే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టమని ప్రభువు ఈ రోజు మాట్లాడబోతున్నాడండి. రహస్య పాపములు లోపల పెట్టుకుంటే ఏం చేస్తావు? ఈ రోజు ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. సో రహస్య పాపములు అంటే ఒకరి పట్ల పాపం చేయాలని, లేదా ఒకరి పట్ల ద్వేషం చేయాలని, భార్యకి తెలియకుండా, లేదా భర్తకు తెలియకుండా, లేదా పిల్లలకు తెలియకుండా, లేకపోతే కుటుంబానికి తెలియకుండా రకరకాల లోపల ఆలోచనలు పుట్టి ఉన్నాయనుకో, రహస్యంగా లోపల ఏమన్నా నడిపిస్తున్నారు, లేక జరిపిస్తున్నారు, లేకపోతే ఊహిస్తున్నారు, లేకపోతే లోపల పెట్టుకుని ఉన్నారనుకో, ఏం జరగబోతుంది? ఈరోజు నేను మీతో మాట్లాడబోతున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక భయంకరమైనటువంటి తాగుపోతున్నాడు, లోపల తాగాలి అనే హృదయము పెట్టుకుని ఉన్నాడు. సో ఎప్పుడైతే ఒక వ్యక్తి హృదయములో తాగాలి అనే తలంపు పెట్టుకుని ఉంటే ఆ వ్యక్తి ఏదైతే చేయాలనుకున్నాడో అది ఖచ్చితంగా చేసి తీరుతాడండి. లేదా ఒక వ్యక్తి భయంకరమైన పరిస్థితుల్లో వ్యతిరేకంగా ఉన్నాడనుకో, ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు తలంపులు అన్ని కూడా ఆ వ్యక్తి లోపల ఉన్నటువంటి దాన్ని బట్టే మూవ్ అవుతాయి. సో ఒక వ్యక్తి క్రీస్తు కొరకు బ్రతకాలి, లేక క్రీస్తు కొరకు చనిపోవాలి, లేక పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి అని ఒక కమిట్మెంట్ నిర్ణయం తీసుకొని ఏది ఏమైనా అతని మీదకి ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా, సో అతని మీద నిందలు వచ్చినా, లేదా నేరములు మోపినా, లేదా దౌర్జన్యముగా అతన్ని హింసించినా, చివరికి అతన్ని చంపినా, హల్లెలూయా, చంపినా అంతరంగములో ఆ వ్యక్తిలో ఏముందో ఆ అంతరంగంలో ఉండే దాన్ని బట్టి దేవుడు బయటికి తీసుకొస్తాడని. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మాట చెప్తా, నేను క్రీస్తు కొరకు జీవించాలనుకున్నా. సో దాంట్లో ఎన్నో నిందలు, లేకపోతే అవమానాలు, లేకపోతే వేదనలు, లేకపోతే శోధనలు, లేకపోతే వ్యతిరేకతలు ఎన్నో ఎదురవుతున్నాయి. సో ఎన్నో ఎదురైనప్పుడు ఆ ఎదురీతలో ఒకవేళ నేను చనిపోయాను అనుకో, నా చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకో, ఆ తర్వాత నాలో ఉన్నటివి ఏంటో, అసలు నేను ఎందుకు చనిపోయానో, నా ఆలోచనలేంటో, నా తలంపులేంటో, ఈ ప్రపంచంలో వాటిని మరుగు చేయడం అంటే బూడ్చిపెట్టడం ఈ ప్రపంచంలో ఎవరి తరము కాదండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుడు హృదయ అంతరంగములను చూసినటువంటి దేవుడు అండి. ఈరోజు వాక్యం విన్నటువంటి మీతో నా ప్రభు మాట్లాడేటువంటి మాట ఏంటంటే, నీ హృదయము ఎలా ఉంది, నీ హృదయ రహస్యములు ఏ విధంగా ఉన్నాయి, అవి మంచివైనను చెడ్డవైనను. ఏంటి? మంచివైనను చెడ్డవైనను. అయితే ప్రభు తన వాక్యంలో ఏం మాట్లాడబోతున్నాడు ఈరోజు చూద్దాం. మొదటి కొరింథీ నాలుగవ అధ్యాయం ఐదో వాక్యంలో, ఆయన
ఆయన అంధకారమందలి రహస్యములను
అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి
వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను
హృదయములలోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగుని.
బయలుపరిచినప్పుడు ప్రతి వానికిని తగిన మెప్పు దేవుని వలన కలుగును.
మాటను చూసినట్లయితే చాలా ఆశ్చర్యం కలిగిస్తుందండి, చాలా ఆలోచనను కూడా కలిగిస్తుంది. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఒక మనిషి అంట, మనిషి జీవితంలో, మనిషి హృదయంలో అంధకారములో చీకటి ఎటువంటి క్రియలు ఉన్నా, ఈ మాట చూడండి మరొకసారి నేను చదువుతాను. ఆయన అంటే దేవుడు, అంధకారమందలి రహస్యములు అంటే మనిషి లోపల ఉన్నటువంటి రహస్యములు, చీకటి రహస్యములు, ఎవరికి తెలియనుకున్నటువంటి రహస్యములు, అవి పాపములు లేదా అవి వ్యతిరేకతలు లేదా అవి ఏవి అయినప్పటికీ కూడా, అది చూడండి ఈ మాట, వెలుగులోనికి తెచ్చి హృదయములోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన ముప్పు దేవుని వలన కలుగును. ఎవరి వలన? ఇది తెలియదండి చాలా మందికి. లోపల పాపము లేదా లోపల చీకటి ఆలోచనలు ఎప్పుడైతే ఒక వ్యక్తి పట్టుకొని లేదా పెట్టుకొని లేదా జీవించడం మొదలు పెడతావో ఆ వ్యక్తి యొక్క ఆ చీకటి రహస్యములే ఆ వ్యక్తిని అదే రూట్కి తీసుకెళ్తాయండి. ఆ రూట్ లో నుంచి బయటికి తీసుకురావడం ఎవరి తరం కూడా కాదు. అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, కొంతమంది ఎవరు చెప్పినా వినరు, చెప్పకపోయినా వినరు, వాక్యం చదివినా లోబర్రు, సో మందిరానికి రమ్మని చెప్పినా కూడా లోబర్రు. చాలా విషయాల్లో చాలా డిఫరెంట్ గా ఉంటారండి. అయితే నీ జీవితంలో నువ్వు గుర్తుపెట్టుకో, ప్రతిరోజు నీ హృదయంలో ఏ విధంగా ఉంది, నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, నీ మనస్సాక్షి ఏ విధంగా ఉంది, నీ యొక్క హృదయంలో చీకటి ఉన్నదా, కరెక్ట్ గా ఉందా? సో లోపల ఏదైనా పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా అది వెలుగులోనికి అంటే బయటికి అని చెప్పండి. అది నువ్వు ఎంత లోపల పెట్టుకోవాలన్నా పెట్టుకోలేవు. ఒక తోటలో కంప చెట్టు లాంటి ఇత్తనాలు మంచి తోటలో పడినప్పుడు అయితే మొలిచినప్పుడు ఇమ్మీడియట్ గా మంచి పంట రాకుండా దాంతో పాటు ఈ యొక్క చెట్లు యొక్క మొలకలు కూడా మొలుస్తాయి. దాంతో పాటు ఇవి కూడా ఏమైతాయి, పెరుగుతాయి. అప్పుడు ఇమ్మీడియట్ గా వీటిని మనం తీసి బయట పారేస్తాం. మన హృదయంలో కూడా అంతే, ఎప్పుడైనా కూడా లే చెడు, లేదా రహస్య పాపములు, లేదా రహస్యమైన క్రియలు, రహస్యమైనటువంటి తలంపులు నీలో పుట్టిన విత్ ఇన్ సెకండ్స్ లోనే ఇవి నావి కాదు సాతానికి అని తీసి పక్కన పెట్టినట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. సో ఏముందులే అని అనుకొని వాటిని లోపలనే పెట్టుకున్నట్లయితే, ఆ ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, పెళ్లి అయిన తర్వాత దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు భార్యాభర్తలకు గర్భాన్ని దేవుడు ఇచ్చాడు అనుకో, గర్భఫలం ఆ తొమ్మిది నెలలు మాత్రమే వాళ్ళు మోస్తారు, పదో నెలలో ప్రపంచానికి చూపించాల. సో కరెక్ట్ కదా? సేమ్ అదే దేవుడి వాక్యంలో వ్రాయబడింది. ఒక వ్యక్తి లోపల పాపము, లేకపోతే ద్వేషము, లేకపోతే వ్యతిరేకత, లేకపోతే స్వార్థము, రహస్యముగా మీరు ఏదైనా ఒకరి పట్ల ఒకరు, లేకపోతే ఇంకొకరి పట్ల, లేకపోతే భార్య పట్ల, లేకపోతే భర్తల పట్ల, లేకపోతే కుటుంబం పట్ల, కొంతమంది సేవకుని పట్ల కూడా బట్టి ఉంటారు, తెలియదండి. సో ఇటువంటి లోపల మీరు పెట్టుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ప్రతి వానికి వాని రహస్యమును బట్టి వానికి ఏం కలుగుతుంది? ముప్పు. ఈ రోజు దేవుడు చెప్తున్నాడు మనతో, మన అంతరంగాన్ని ఎప్పుడు దేవుడు పరీక్షించినా, పరిశోధించినా, పరిశీలించినా లోపల పాపం అనేది ఉండనే ఉండకూడదండి. ఇది చాలా ఇంపార్టెంట్ అటువంటి మాట.